హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరు మంచిగా ఉన్న దోస్తులు ఏం చేస్తుర్రు? ఇక బతుకమ్మ పండుగ రానే వచ్చింది కదండి. ఆడవాళ్ళ ఆడావిడి ఇంత అంతా ఉండదండి. నెల నుండి షాపింగ్ చేసినా ఉడవది. ఇక చీరలు గిట్ల జ్యువెలరీ అంటే కొనలేము. చీరలు జాకెట్లు అంటే అప్పటికప్పుడు కుట్టిస్తాం కానీ గోల్డ్ ఎప్పటికి కొనలేము. ఈ సొమ్ములు అయితే ఎప్పటికి కొనలేము. కొనేంత స్తోమత కూడా మన దగ్గర లేదండి. ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయ్యి బతకడమే జీవితం. ఇంకనైతే మా అక్క అన్నది మనం కొనుక్కోలేము అబ్బాయిగా, మనమైతే ఈ తెల్లగా వేసుకుందామని పని పెట్టుకున్నామండి. మేమైతే ఈ పనికి ఏమేమి ఉపయోగించినామంటే ఇంకైతే గ్యాస్ వెలిగించినాం, ఒక గంజు పెట్టినాం, అందులో అయితే కొన్ని నీళ్ళు పోసినాం, ఇంత చింతపండు, ఇంత సాల్ట్, ఇంత వంట సోడా అయితే వేసినామండి. ఇంకా నీళ్ళు అయితే మంచిగా మరుగుతున్నాయి. పట్టీలు కూడా చూడండి, ఆ వేడికి చింతపండుకి అయితే మంచిగా తెల్లగా అవుతాయండి. అప్పుడప్పుడు ఇలా వేస్తామండి. ఇలా సబీనా పౌడర్ కూడా వేసినామండి. పౌడర్ వేయడం వల్ల చాలా క్లీనింగ్ అయిపోతుంది, డస్ట్ ఉన్నది మొత్తం క్లీనింగ్ అయిపోతుంది అండి. ఇక చూసి వేయంగానే పొంగుతుందండి. ఇక ఆ పొంగుడికైతే నేను ఒక రెండు స్టెప్పులు వేసింది అనుకోండి, ఎందుకంటే అది మొత్తం గ్యాస్ మీద పడిపోయింది. పొద్దున్నే కడుక్కున్నా తప్పదండి. ఇక ఇంకనైతే మా ఆయన అప్పుడే ఫోన్ చేసి ఏం చేసిండు, నాకు దోశలు కావాలని చెప్పిండు. సరే సరే అని చెప్పి ఆ దోశ పిండికి అయితే నానబెట్టిండండి. పనిలో పని అయిపోయిందండి అక్కడనే. ఇక మా మా ఆడబిడ్డ అంటే కృపక్క మీ అందరికీ తెలుసండి. ఆ అక్క అయితే నవ్వుతాంది నా పనిని చూసి, ఇంత అడావిడ సువర్ణ, ఇంత ఫాస్ట్గా చేస్తావా అని. తప్పదండి, మనం కొన్ని కావాలంటే కొన్ని చేయాలి. ఇక మొత్తానికైతే మరిగినాయండి ఈ వాటర్ అయితే వేడి నీళ్ళు. ఇక పట్టీలు అనేసి రాకితే ఏమన్నా ఉంటుందా ఫ్రెండ్స్. ఇక నేను డైరెక్ట్ సబ్బు పెట్టి బట్టలు పిండే బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ చేసి నేను పిండిన. ఎందుకంటే మనం బ్రష్ చేసేది ఉంటుంది కదా, అది కాకుండా బట్టల బ్రష్ పెట్టే పిండిన నేను. ఎందుకంటే మంచిగా క్లీనింగ్ అవుతుంది, మనకు చిన్న చిన్న వేయడం చక్కగా రాదు. ఇంకేదున్నా ఫస్ట్ ఫస్ట్గా అయిపోవాలి మనది. మొత్తానికైతే పట్టీలు అయితే తెల్లగా వేసిండండి. మా అక్క అయితే నవ్వుతుంది నా పని, నీ ఆడావిడి చల్లగుండా. మొత్తానికైతే పట్టీలు తెల్లగా వేసినా సూపర్గా అయినాయండి. ఇప్పుడు షాప్లోకి వెళ్ళి తెచ్చినట్టు అయినాయి. ఇక మా ఆయనకైతే డబ్బులు మిగిలిచింది అనుకున్నా, ఎందుకంటే కింద అక్క వాళ్ళ పరిస్థితి కూడా అదే అన్నట్టు. ఇక మగవాళ్ళకి కొంచెం సేవ్ చేయాలి కదా, ఆడవాళ్ళం కదా, ఏమో అంటారు కదా, అది చెప్పడం అత్తలేదు. బట్ ఇప్పుడైతే ఉన్నది చెప్తాయినండి. ఎందుకంటే ఏర్పడ్డ సంసారానికి ఎన్ని కావాలన్నట్టు. బట్ మనం సొంతంగా ఉన్నప్పుడు అన్ని ఆరాటం ఉంటాయండి, తప్పది. అవ్వ మీద బువ్వ కాదు కదా. ఇక భర్తను చేసుకున్నాక పెళ్ళి అన్నాక సవా లక్ష ఉంటాయండి. జీవితం అన్నాక మనం అన్నీ అడ్జస్ట్ అయ్యి బతకడమే. ఇకనైతే రెండు జతల పట్టీలు ఉన్నాయండి నాకైతే. ఒక జత అయితే పెద్దవి, ఒక జత చిన్నవి, డైలీ వేర్ పెట్టుకుంటా ఇవైతే. ఇక మా అక్క కూడా క్లీనింగ్ చేస్తే ఇక మా అక్క అయితే అబ్బా సువర్ణ నువ్వు గ్రేటు, ఇప్పుడైతే బెటర్ అన్నది. ఎవరన్నా ఉంటే తీసుకురండి ఫ్రెండ్స్, ఇక్కడ వంద రూపాయలకే జత కడిగేయడం జరుగుతుంది. ఓకేనా? Thank you so much guys. అందరికి బాయ్ బాయ్, టాటా. మరి ఎలా ఉందో కామెంట్ చేయండి. రెండు కాళ్ళకు రెండు పట్టీలు పెట్టుకున్నా ఎలా ఉందో చెప్పండి. Bye bye.